హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే సమ్మర్ కదా అని కొంచెం ఫ్యామిలీ ట్రిప్ అయితే ఇలా వేసామండి. అంటే ఆగ్రా వెళ్ళాము. ఆగ్రా నుంచి మొత్తం ఆగ్రాలో ఉండే అన్నీ చూసుకొని వచ్చామండి. అది తాజ్మహల్ అక్కడ చూసాము, ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. ఢిల్లీ వచ్చాము, ఢిల్లీలో కూడా అన్నీ చూసుకున్నాం. అమృత్సర్ వచ్చాము, రెడ్ ఫోర్ట్ చూసాము, అన్నీ చూసామండి. అసలు చాలా ఒక రకమైన ఎంజాయ్మెంట్ సూపర్ ఉంది. కానీ ఇప్పుడైతే నాకు అందరు ఫోన్లు చేసి ఎలా వచ్చారో, మీరు వెళ్ళి వచ్చిన ప్లేస్లో చూసారా అని అంటుంటే, అమ్మ బాబా నిజమే కదా అని అన్న ఒక రకమైన ఫీల్లో అయితే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ ప్లేస్లో మేము తిరిగి వచ్చినాయనా, అమ్మ బాబా ఇక్కడ యుద్ధ శకలాలు పడినాయా అన్న టెన్షన్ ఫీల్లో అయితే ఉన్నాను నిజంగానే. అసలు నిజంగా అండి, అంటే మన ఏరియా కాకపోయినా అలాంటి ప్లేస్లకి వెళ్ళిన చోట అలా జరుగుతున్నప్పుడు భయం అంటూ ఉంటుంది కదండి. ఆ విధంగా మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఫోన్స్ అయితే వస్తున్నాయి, బాగానే వెళ్ళొచ్చారు, మీరు క్షేమంగా వెళ్ళొచ్చారని. అంటే ఆల్రెడీ మేము వెళ్ళి వచ్చిన తర్వాత అయితే యుద్ధం స్టార్ట్ అయిందండి. వీడియో అయితే చిన్న వీడియో ఏదో మా చెయ్యాలి, ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చామన్నది మీతో షేర్ చేసుకుందామని అన్నీ కలిపి ఒక వీడియో అయితే చేసి పెడుతున్నాను. కానీ దేనికి దానికి సపరేట్గా వీడియో అయితే చేసి పెడతాను. ఈయన కొలీగ్స్ వాళ్ళని కలిసి ఒక 18 మెంబర్స్ వరకు ఫ్యామిలీస్ వెళ్ళామండి. చాలా బాగుంది, ఎంజాయ్మెంట్ చేసాము, సూపర్ ఉందండి చూడడానికి. నేను కూడా కొంచెం అడ్వెంచర్స్ కూడా 2-3 అడ్వెంచర్స్ కూడా చేసిన, అవి కూడా పెడతాను. చాలా బాగుందండి చూడడానికి. కానీ ఏంటంటే యుద్ధం ఈ ప్లేస్ జరిగిందా, ఇలాంటి ప్లేస్ నుంచి మళ్ళీ మేము బయట బాగానే వచ్చామా అన్న ఫీల్ అయితే ఉన్నాను నేనైతే. జమ్మూ కాశ్మీర్కి దగ్గరండి కులు మనాలి, ఇక్కడ కూడా వెళ్ళొచ్చాము. కులు మనాలి అంటే ఇంకా 30 కిలోమీటర్స్ ఎంతో అనుకుంటా. సిస్సుకు కూడా వెళ్ళొచ్చామండి. ఆ సిస్సు దగ్గరే మంచుకొండలో బాగా ఎంజాయ్ చేసి ఆడుకున్నాం. సమ్మర్ కదా అని అయితే వెళ్ళాం. కానీ వచ్చిన తర్వాత ఇక్కడ అయితే ఇప్పుడు యుద్ధం స్టార్ట్ అయింది, ఇలా వేస్తున్నారు అనేటప్పటికి అమ్మ బాబు నాకైతే టెన్షన్ ఫీల్, ఇప్పటికీ కొంచెం షివరింగ్గానే ఉంది. ఇవన్నీ మనం తిరిగి వచ్చిన ప్లేసా, ఇక్కడ యుద్ధ శకలాలు పడినాయా అన్న ఫీల్ అయితే ఉన్నాను. దేవుడా నిజంగా మమ్మల్ని కాపాడినందుకు చాలా thanks. Relatives అందరికి కూడా thank you.